విశాఖపట్నం జిల్లా విమాన నగర్ లైన్ నెంబర్ 9లో బోరా రాజేష్ అనే డ్రైవర్ అర్ధరాత్రి క్షుద్ర పూజ చేస్తున్నారని స్థానికుల ఆరోపణ. గత 10 రోజుల నుంచి అర్ధరాత్రి ప్రాంతంలో పెద్ద పెద్ద అరుపులతో పూజలు చేస్తున్నారని, ఒంటిపై ఎటువంటి బట్టలు లేకుండా పూజలు చేయడంతో స్థానికులు భయంతో గురయ్యారు. బోరా రాజేష్ను సంప్రదించగా నాకు కోటి రూపాయలు అప్పులు ఉన్నాయని, నేను దుర్గాదేవి భక్తుడని, అర్ధరాత్రి పూట పూజలు చేస్తూ ఉంటాను, కానీ నేను ఎటువంటి క్షుద్ర పూజలు చేయట్లేదని, మానసిక ప్రశాంతత కోసం ఇలా రాత్రిపూట పూజలు చేస్తున్నానని వివరణ ఇచ్చాడు.
కరెంట్ పోయింది అనుకోని.
ఆడలకి చూడాల్సినంత పని ఏంటి?
ఎన్ని రోజుల నుంచి జరుగుతుందమ్మా? ఆ? 10 రోజుల నుంచి ఏటవుతుంది? పూజలు చేయడం. ఇంట్లో ఆయన ఒకడు ఉంటున్నాడు.
మొన్న అతను వచ్చాడండి, ఇలాగే అందరం వస్తే పోలీసులు ఫోన్ చేస్తే అంతవరకు పూజలు చేశాడు. తర్వాత పోలీసులు వచ్చేసరికి మాయమైపోయాడు. లేడు, బండి లేడు, మనిషి లేడు.
ఇవాళ కూడా రికార్డు, ఇవాళ కూడా పూజ చేశాడు. ఇవాళ మేము అందరం రెడ్ హ్యాండెడ్ వెళ్ళాం.
చూడాల్సినంత పని ఏంటి అతనికి?
రాత్రి 12 అప్పుడు అమ్మవారు వస్తారంటే ఎవరు
మళ్ళీ లోనికి సర్దుకొని వచ్చి మళ్ళీ
అయ్యో, మనం డోర్ కొట్టగానే వచ్చాడు అప్పుడే. ఆడు మనం డోర్ కొట్టగానే మొత్తం సర్దాడు అప్పుడే.
వచ్చింది మరి
రక్తం కాదు అది, కుంకుమ అది.
బాబు ఓం రండి ఓం రండి ఓం రండి అంటున్నాడు. అంటుంటే ఒకసారి చూసాం, ఆ రోజు గడ్డి వచ్చింది, మా పొట్టు గడ్డి వచ్చింది. ఆ రోజు తెలుగేసి ఉన్నాం. తెలుగేసి ఉంటే అలా పూజ చేస్తాం, ఇది ఎందుకు ఈ టైం ఇప్పుడు పూజ చేస్తుంటే దేనికి చేస్తుంటే అనేసి విన్నాను. విని అలా విని విన్న తర్వాత లాస్ట్లో అన్నాడు ఓం రండి ఓం రండి ఓం రండి అంటాడు. అమ్మవారిని అయితే ఓం రండి అని పిలుస్తారు. సరే అని నేను ఇంకా ఆ రోజు నుండి అలా చూస్తానున్నాను. ఆ రోజు నుండి అలా చేస్తానే ఉన్నాడు రాత్రి 12 గంటలకు మాకు.
మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారండి?
5 రోజులు, 5 రోజులు.
5 రోజుల నుంచి వస్తున్నామండి.
5 రోజుల నుంచి పూజలు చేస్తూ ఉన్నారా?
పూజలు చేస్తూనే ఉన్నారండి. చిన్నపిల్లలతో ఉన్నామండి మేము.
ఏమేమి పూజలు చేస్తున్నాడు?
అది ఏదో
పూజ చేయగానే స్టార్ట్ చేస్తాను, ఇంకా లైట్లు ఆపేసి ఇంకా పూజ స్టార్ట్ చేస్తాడు. మెల్లి మెల్లి చేసి ఆ తర్వాత రేజ్ పెంచుతున్నాడు వాయిస్. ఇది 1 రోజు బట్టి అవుతుంది.
అందరంతా అడలేకపోతాను, భయపడిపోతాను.
పిల్లలతో ఉన్నాం, భయం పొద్దున్న కష్టపడి.
చూడు, అలాగ అడిగితే తిరిగి రివర్స్ అయిపోతాడు అతను.
చిన్నపిల్లలతో ఉన్నారబ్బా.
మరి ఎవరు లేరు పిల్లలు, మాకు లేరు, మాకు ఉన్నారు పిల్లలు, చిన్నపిల్లలు. అయితే మరి పిల్లలు ఉన్నారని చెప్పి ఇంటి మీద దెబ్బలు
చెప్పు.
అసలు.
5.